Hello friends, welcome back. Friends, ఇక్కడ వీడియోలో వచ్చేసి మనకు మార్కెట్ బేరిష్గా ఉన్నప్పుడు, బేర్ మార్కెట్ ఉన్నప్పుడు, లేదంటే మార్కెట్ డౌన్లో ఉన్నప్పుడు, లాస్లో ఉన్నప్పుడు మనము put option ఏ విధంగా బై చేయాలి. సో put option బై చేస్తే మనకు ప్రాఫిట్ అండ్ లాస్ ఏ రేషియోలో ఉంటుంది, డౌన్ మూమెంట్ ఎంత ఉంటే మనకు ఎంత ప్రాఫిట్ రావచ్చు, అగెనెస్ట్గా అప్ మూమెంట్ కనుక ఉన్నట్లయితే ఎంత మనకు లాస్ రావచ్చు అన్నది ఒక అంచనా వేయడానికి వీడియో అయితే మీకు అందిస్తున్నానండి. సో ఆప్షన్ ట్రేడింగ్ అనేది చాలా సెన్సిటివ్ కాబట్టి నేర్చుకొని ఫస్ట్ దానిపైన మీరు కొంత పేపర్ ట్రేడింగ్ చేసిన తర్వాత రియల్ ట్రేడింగ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో అది చూసుకోండి. So this is a purely education purpose only. So ఇక వీడియోలోకి మనం వెళ్దాం. ఇక్కడ ఒకటి మనము న్యూ స్ట్రాటజీ కింద మనం తీసుకొని, సో మనం ఏమనుకున్నాం, ఇప్పుడు మార్కెట్ అనేది బేరిష్గా ఉంటుంది. సో మార్కెట్ డౌన్ అవుతుంది అంటే మనము ఇక్కడ ఉన్నటువంటి put option బై చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి కాల్ ఆప్షన్ బై చేయొద్దు. ఓకే, put option బై చేయొచ్చు లేదా కాల్ ఆప్షన్ సెల్ చేయొచ్చు మార్కెట్ బేరిష్గా ఉన్నప్పుడు, మార్కెట్ డౌన్గా ఉన్నప్పుడు. సో బ్యాంక్ నిఫ్టీ తీసుకుంటున్నాను నేనైతే ప్రజెంట్, మీరు ఏదైనా తీసుకోవచ్చు. సో బ్యాంక్ నిఫ్టీ అనేది ఫేవరెట్ కాబట్టి మనకు ఈ బ్యాంక్ నిఫ్టీలో మనకు ప్రజెంట్ ఎంత ఉంది ఇక్కడ చూసినట్లయితే, ఇక్కడ వచ్చేసి ప్రెజెంట్ ఎల్టీపీ స్ట్రైక్ ప్రైస్ వచ్చేసి మనకి ఎంత ఉంది అంటే fifty one thousand. Bank bank index వచ్చేసి ఫిఫ్టీ వన్ థౌజండ్ ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. అయితే ఇక్కడ మనకు ఫిఫ్టీ వన్ థౌజండ్ అంటే ఇక్కడ మనకు కనిపిస్తుంది, ఇక్కడ చూడండి. సో ఇది వచ్చేసి మనకు కరెంట్ దాని యొక్క ఎల్టీపీ ఏదైతే ప్రైస్ ఏదైతే ఉందో లాస్ట్ ట్రేడ్ ప్రైస్ అంటాం, అది సెవెన్ థర్టీ వన్ చూపిస్తుంది మనకు. ఓకే, సో ఇది కావచ్చు, ఇది మనకు ఎట్ the money అవుతుంది అనమాట. సో సేమ్ ప్రైస్ ఎక్కడైతే మనకు ఈ స్ట్రైక్ ప్రైస్ ఉందో అక్కడ ఉన్నటువంటి రేటు ఇది ఎట్ the money అవుతుంది. దీనికంటే తక్కువ ఉన్నాయన్నీ కూడా మనకు out of the money. Okay, ఈ లోపల ఉన్నాయని కూడా ఇన్ the money అవుతాయి అనమాట. సో ఇన్ the మనీకి వెళ్ళిన కొద్దీ మనకు ఈ ఎల్టీపీ అనేది పెరుగుతుంది, అంటే పుట్ ఏదైతే మనకి ప్రైస్ ఏదైతే ఉందో పెరుగుతుంది, అవుట్ ఆఫ్ the మనీలో తగ్గుతూ ఉంటుంది. మనం ఇంకా చివరికి వెళ్తే ఇంకా తగ్గుతూ ఉంటుంది. చూడండి, ఇక్కడ మనం ఫార్టీ ఫోర్ థౌజండ్కి వచ్చాం, forty rupees only. Okay, forty one థౌజండ్కి వచ్చాం, eighty eighteen rupees only. Okay, so at the expiry అంటే ట్వంటీ ఫోర్త్ వరకు మనం కనుక ట్వంటీ ఫోర్త్ వరకు దీన్ని ఈ యొక్క put option ఉంచినప్పుడు అది ఒకవేళ ఫార్టీ టూ థౌజండ్ కనుక వచ్చినట్లయితే మనకు ఈ ట్వంటీ థౌజండ్ ఈ ట్వంటీ రూపీస్ అనేది మనకు పాజిటివ్లో వస్తుంది, అంటే దీంట్లో మనకు ప్రాఫిటే వస్తుంది అనమాట. ఎయిటీ పర్సెంట్లో ప్రాఫిటే వస్తుంది. సో ఆ విధంగా మనం చూసుకోవచ్చండి. సో ఎంత పోతుంది, ఎంత ఎంత పెరుగుతుంది అని మనం చూసుకున్నట్లయితే దాన్ని బట్టి మనం ఒక అంచనాకు రావచ్చు. సరే, దీని నుంచి మనం ఒక త్రీ ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, so fifty thousand five hundred వరకు మనకు వెళ్తుంది అనుకుందాం. సో ఏది ఇప్పుడున్నటువంటి ఫిఫ్టీ వన్ థౌజండ్ ఒక ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ తగ్గుతుంది అనుకుంటే, సో ఇక్కడ మనం తీసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మనకు five forty five. So five forty five వద్ద మనం బై చేద్దాం.
సో ఏది బై చేస్తున్నాం మనం? put option బై చేస్తున్నాం, డన్. సో దీంట్లో ఈ ఫిఫ్టీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనం ఏదైతే ఈ స్ట్రైక్ ప్రైస్ తీసుకున్నామో దాని యొక్క ప్రైస్ వచ్చేసి మనకు ఆ స్ట్రైక్ వచ్చేసి మనకు ప్రైస్ ఎంత ఉంది, ఫైవ్ ఫార్టీ ఫైవ్ కనిపిస్తుంది. సో ఈ ఫైవ్ ఫార్టీ ఫైవ్ కనుక మనం put option కొంటే మనకు దాని యొక్క కాస్ట్ వచ్చేసి ఫండ్స్ ఎంత అవసరం ఉంటాయంటే మనకు sixteen thousand three fifty rupees అవసరం ఉంటుందన్నమాట. ఓకే, సో ఎక్స్పైరీ లోపు మీకు ఈ five thousand fifty thousand five hundred కంటే అబోవ్ కనుక మనకు క్లోజ్ క్లోజ్ అయింది కూడా అంటే ఫిఫ్టీ వన్ థౌజండ్ కావచ్చు, ఫిఫ్టీ థౌజండ్ నైన్ హండ్రెడ్ కావచ్చు, ఎయిట్ హండ్రెడ్ కావచ్చు, సో సిక్స్ హండ్రెడ్ కావచ్చు, సెవెన్ హండ్రెడ్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ కావచ్చు. ఇది ఈ ప్రైస్ వద్ద క్లోజ్ అయినా కానీ ఆటోమేటిక్గా ఇది జీరో అయిపోతుంది. ఎప్పటి వరకు? ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ వరకు. ఓకే, సో దాని యొక్క ప్రాఫిట్ అండ్ లాస్ ఏ విధంగా ఉంటుంది. సో కాబట్టి మనకు మ్యాక్సిమం లాస్ ఎంత? Sixteen thousand. So maximum profit ఎంత ఉంటుంది? సో మనకు డౌన్ సైడ్ ఎంత మూవ్ అవుతుందో దాన్ని బట్టి మనకు మ్యాక్సిమం ప్రాఫిట్ ఉంటుంది. సో దీని అన్లిమిటెడ్ అంటే ఇక్కడ మనకి ఏంటంటే ఎంత మూవ్ అవుతుంది తెలియదు కాబట్టి సో అది అన్లిమిటెడ్ అని మనకు చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూద్దాం ఒకసారి పే ఆఫ్ గ్రాఫ్ చూసినట్లయితే మనకు ఎంత వస్తుంది ఎంత పోతుంది. సరే, ఇప్పుడు మనకు జీరో ఉంది. సేమ్ డేలో మనకు కనుక ఒక హాఫ్ పర్సెంట్ కనుక డౌన్ అయితే మనకు ఎంత ప్రాఫిట్ కనిపిస్తుంది? Two thousand nine hundred seven ninety rupees అనమాట, సెవెంటీ నైన్ రూపీస్. అంటే ఇక్కడ మనము తీసుకునేది ఏదైతే సిక్స్టీన్ థౌజండ్ గాను సో మనకు ఒక అదే రోజు same day point five percent కనుక డౌన్ అయితే, ఎందుకంటే మనం బేరిష్ మార్కెట్ అనుకున్నాం కాబట్టి పాయింట్ ఫైవ్ డౌన్ అయితే మనకు టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ వస్తుంది ప్రాఫిట్. ఒకవేళ వన్ పర్సెంట్ కనుక డౌన్ అయినట్లయితే మనకు six thousand three hundred seventeen rupees అనమాట. సో వన్ వన్ పర్సెంట్ కూడా ఒకసారి డౌన్ కావచ్చు, ఇంకా వన్ పాయింట్ ఫైవ్ వరకు కూడా వెళ్తుంది చాలా సందర్భాల్లో మనకు టెన్ థౌజండ్ వరకు వస్తుంది అనమాట. ఓకే, ఒకవేళ టూ పర్సెంట్ కనుక డౌన్ అయినట్లయితే మనకు ఆల్మోస్ట్ సో మన యొక్క ఆప్షన్ అనేది రెట్టింపు అవుతుంది. ఇక్కడ మనం చూడండి. సో అంత ఈజీగా మనం అంచనా వేసినట్లుగా ఉండదు, ఎందుకంటే మనకు ఎప్పుడు కానీ అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది కాబట్టి సో దాంట్లో మనకు ఏదైతే స్టాప్ లాస్ ఉంటుందో అది కొట్టేస్తుంది అనమాట. సో అట్లా మనకు గ్యారంటీగా ఇవి వస్తుందని కాదు మనకు. సో టూ పర్సెంట్ వరకు మీరు కనుక దాన్ని మేనేజ్ చేయగలిగితే టూ పర్సెంట్ వరకు వెళ్ళినట్లయితే అలాగే ఆ యొక్క ఆప్షన్ మేనేజ్ మీరు చేయ చేయగలిగినట్లయితే ఫోర్టీన్ థౌజండ్ వస్తుంది. సో ఇది మనకు ప్రాఫిట్ సైజ్. అయితే మనం బేరిష్ మార్కెట్ అనుకున్నది కాస్త బులిష్గా మారిందండి, అంటే మనం తీసుకోగానే పైకి వెళ్ళింది. సో చాలా సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది. అట్లా మనకు ఒక హాఫ్ పర్సెంట్ పైకి వెళ్ళింది, ఓకే, ప్రాఫిట్లోకి వెళ్ళింది బ్యాంక్ నిఫ్టీ అనేది. సో అప్ సైడ్ మూవ్ అయింది, అప్పుడు మనకు two thousand six hundred loss వస్తుంది అనమాట. ఓకే, డౌన్ సైడ్ పాయ పాయింట్ ఫైవ్ వెళ్తే మనకు టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ వస్తుంది. అప్ సైడ్ వెళ్ళినట్లయితే పాయింట్ ఫైవ్ పర్సెంట్ మనకు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ పర్సెంట్ కనుక వెళ్ళినట్లయితే మనకు Four thousand nine hundred rupees అయితే కనిపిస్తుంది. అంటే అప్ సైడ్ మూవ్, ఇది లాస్ అనమాట మనకు. ఓకే, సో ఈ విధంగా మనం చూసుకోవచ్చు అనమాట. అయితే మ్యాక్సిమం మనం ఏంటంటే ఆ ఆ మూమెంట్ రాకముందే దాని యొక్క స్టాప్ లాస్ అనేది సెట్ చేస్తాం కాబట్టి ఆ స్టాప్ లాస్ వైపే మరి అక్కడికి స్టాప్ లాస్ బుక్ చేసుకుని క్లోజ్ చేస్తాం ట్రేడ్. సో ఇది మరి ఒకవేళ మనకు ఇది బేరిష్లో ఉన్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో ఓకే ఒక వన్ డే వరకు మనం బేరిష్లోకి వెళ్ళింది అనుకోండి. ఓకే, వన్ డే ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. సో ఇక్కడ ఎంత అవుతుంది, two thousand eight hundred. Okay, and so five point five percent మాత్రమే డౌన్ అయింది. బట్ వన్ డే మనకు ఎక్స్ట్రా నెక్స్ట్ డే వరకు వెళ్ళింది అనుకోండి, అప్పుడు కూడా లాస్ ఉంటుంది అనమాట. అంటే మనకి ఏంటంటే ఇది డౌన్ సైడ్ మూవ్ అయినప్పటికీ కూడా బేరిష్లో ఉన్నప్పటికీ కూడా సో టైం డికే అనేది ఉంటుంది కాబట్టి ఆ టైం తీసుకొని ఆ టీటా ప్రకారం ఏదైతే ఉంటుందో సో దాని ప్రకారం మనకు ఈ యొక్క ప్రైస్ అనేది డికే అవుతుంటు ఉంటుందన్నమాట. సో టైం డ్యూరేషన్ బట్టి డికే అవుతుందన్నమాట. సో అట్లా మనం చూసుకోవచ్చు. సో కొన్ని సందర్భాల్లో ఎక్స్పైరీ డేట్ వరకు వెళ్ళినట్లయితే సో మనకి ఎంత డౌన్ అయినా కానీ చూడండి ఇక్కడ వరకు మనకు ఎక్స్పైరీ డేట్ వరకు సో ఏ పాయింట్ ఇది మనకు ఫిఫ్టీ థౌజండ్ వరకు. ఓకే, మనం ఫిఫ్టీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనుకున్నాం కదా, సో ఫిఫ్టీ థౌజండ్ వరకు కూడా దాదాపుగా ఫిఫ్టీ థౌజండ్ వరకు కూడా forty fifty thousand okay forty nine thousand nine hundred and forty nine thousand nine sixty. So ఇక్కడ వరకు కూడా మనకు నో ప్రాఫిట్ జోన్గా కనిపిస్తుంది అనమాట. అంటే forty nine thousand nine hundred వరకు వచ్చినప్పటికి కూడా ఈ ఆప్షన్ పైన మనకు ప్రాఫిట్ అనేది లేదు అనమాట. సో ఎందుకంటే మనం ఇచ్చినటువంటి ఈ ఈ ప్రైస్ ఏదైతుందో ఇది డికే అవుతుంది అనమాట. సో ఇంకా అంతకంటే ఎక్కువ అంటే ఎక్స్పైరీ డేట్ వరకు మనకు కనుక above two point five percent కనుక మనకు వచ్చినట్లయితే టూ టూ పర్సెంట్కి లేదండి టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కంటే తక్కువ అంటే ఇంకా డౌన్లోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క బ్యాంక్ నిఫ్టీ అనేది అప్పుడు మనకు దాదాపు six thousand eight hundred rupees వరకు మనకైతే ప్రాఫిట్ వస్తుందని చెప్పేసి చూడవచ్చు. ఇది మనకు ఎక్స్పైరీ డేట్ అంటే ఆ యొక్క టైం డ్యూరేషన్ పెరిగిన కొద్దీ మనకు ప్రైస్ అనేది తగ్గుతూ ఉంటుందన్నమాట, డికే అనేది తగ్గుతూ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనకు ప్రైస్ మూమెంట్ ఎట్లా ఉంటుంది, సో బ్యాంక్ నిఫ్టీలో మనకు ఇండెక్స్ అనేది ఏ విధంగా మూవ్ అవుతుందన్న బట్టి మనం ఈ యొక్క put option అనేది బేరిష్ ఉంటే ఏ విధంగా తీసుకోవచ్చు అనేది కూడా మనకు తెలుస్తుంది అనమాట. సో ఇది మనకు ఫండ్స్ ఎంత అవసరం ఉంటుంది సో అది చూసుకోవచ్చు అనమాట. సో ఇది అనమాట దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇది మనకు బేరిష్ మార్కెట్కి మాత్రమే put option అనేది తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మరొక వీడియోలో మరొక అంశంతో మీ ముందు ఉంటాను. Thank you.